పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. అలా ఎదురు చూస్తున్న జన సైనికులు, జనసేన అనే మాట కోసం ఎదురుచూపులు. జనసేన అధినేత గలం విప్పేదెన్నడు? గ్రౌండ్ లెవెల్లో బలోపేతం అయ్యేదెప్పుడు? ఆయన సీఎంగా తాము కీలకంగా మారేదెప్పుడు? ఏపీలో జనసేన పార్టీ గురించి చెప్పాల్సిన అవసరం ప్రత్యేకంగా లేదు. ఆంధ్రప్రదేశ్లో రాజకీయ కార్యకర్తలకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. అయితే మొత్తం జనసేన రాజకీయ సిద్ధాంతాలు, రాజకీయ వ్యవస్థ, రాజకీయ పరిణామాలను చూస్తుంటే జన సైనికులు ఆశించింది మాత్రం జనసేన అధినేత నుంచి ఇది కాదు. పదేళ్ల రాజకీయ వ్యవస్థలో జనసేన పార్టీ కోరుకున్నది జనసేనాని సీఎంగా ఉండడం, ముఖ్యమంత్రిగా ఆయనను ఆ పీఠం మీద చూడాలని జన సైనికులు ఎప్పటినుంచో అనుకుంటున్నారు. అదే విషయాన్ని పదే పదే చాలాసార్లు చెప్పిన సందర్భాలున్నాయి. కానీ డిప్యూటీ సీఎం పదవితోనే పవన్ కళ్యాణ్ సరిపెట్టుకున్నారు. జనసేన అధినేత పవన్ కళ్యాణ్ చరిష్మాకు తిరుగులేదు. ఆయనకు లక్షలాది మంది అభిమానులున్నారు. అదే ఆయన బలం, బలగం. ఇక సామాజిక వర్గ పరంగా కూడా ఆంధ్రప్రదేశ్లో శాసించే స్థాయిలో ఉండడం పవన్ కళ్యాణ్కు కలిసొచ్చే అంశం. అయినా పవన్ కళ్యాణ్ పార్టీని క్షేత్రస్థాయిలో బలోపేతం చేసే దిశగా, పార్టీని రాష్ట్రంలోని అన్ని జిల్లాలకు విస్తరించే దిశగా ప్రయత్నాలు మాత్రం చేయడం లేదనేది పక్కా వాస్తవం. రెండేళ్ల నుంచి పవన్ కళ్యాణ్ ఉప ముఖ్యమంత్రి పదవిలో కొనసాగుతున్నారు. ఇన్నాళ్ళు తాను అధికారానికి కొత్త కావడంతో తనకు అప్పగించిన శాఖలపై అధ్యయనం చేయడానికే పవన్ కళ్యాణ్ చెప్తున్నప్పటికీ ఆయన మాటలను క్యాడర్ నమ్మింది. కానీ పవన్ కళ్యాణ్కు రాష్ట్రంలో బలీయమైన శక్తిగా, క్షేత్రస్థాయిలో పట్టున్న పార్టీగా జనసేనను తీర్చిదిద్దే ఉద్దేశం మాత్రం కనిపించడం లేదు. ఎక్కడ తగ్గాలో ఎక్కడ నెగ్గాలో తెలిసిన వ్యక్తి అని పవన్ ప్రశంసించేవారున్నా ఆ డైలాగు సినిమాలకే సరిపోతుంది. బలముంటేనే కూటమిలో పైచేయి సాధించడానికి వీలవుతుంది. లేకుంటే జనసేన చేతుల కింద ఉండాల్సిందేనన్న వాస్తవ విషయాల్ని మాత్రం పవన్ కళ్యాణ్ మర్చిపోతున్నారని పార్టీ నేతలే వ్యాఖ్యానిస్తున్నారు. ఇప్పటివరకు చాలా నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీలు లేకపోవడం, బూత్ లెవెల్ కమిటీలు నియమించకపోవడంతో పాటు జిల్లాల వారీగా నేతలతో సమావేశం కాకపోవడం కూడా పవన్ రాజకీయాలను లైట్గా తీసుకున్నట్లు తెలిసిందే. ప్రస్తుతం ఆంధ్ర రాజకీయాల్లో Pawan Kalyan centre of attraction. కూటమి ప్రభుత్వంలో డిప్యూటీ సీఎంగా ఆయన బిజీగా ఉన్నారు. పవన్ కళ్యాణ్ తన ప్రస్తుత హోదాలోనే వంద శాతం సంతృప్తిగా ఉన్నట్లు కనిపిస్తున్నట్లు ఉంది. పవన్ కళ్యాణ్ తీరు చూస్తుంటే తనకి ఈ బాధ్యత చాలు అన్నట్లుగా ఉంది. ఇది ఆయన సింప్లిసిటీకి నిదర్శనం కావచ్చు. కానీ సీఎం సీఎం అని నినదించే పవన్ కళ్యాణ్ అభిమానుల ఆశలపై నీళ్లు చల్లినట్లేనని కామెంట్స్ వినపడుతున్నాయి. బూత్ స్థాయి కమిటీలు, నియోజకవర్గ ఇన్ఛార్జీల వ్యవస్థ లేకపోతే ఎన్నికల్లో కోరినన్ని సీట్లు కూడా దక్కవన్న ఆందోళన జన సైనికుల్లో ఉంది. పార్టీ ఏర్పాటై పదేళ్లు కావస్తున్నా పటిష్టమైన క్యాడర్ అంటూ లేకపోవడం ఖచ్చితంగా బలహీనమనే చెప్పాలి. మరొక వైపు పవన్ కళ్యాణ్కు సోషల్ మీడియాలో మంచి ఫాలోయింగ్ ఉంది. అవి ఓట్లుగా మారతాయనుకుంటే పొరపాటే. గలం విప్పాలి. కాపు సామాజిక వర్గానికి తానున్నానంటూ పవన్ గట్టి సంకేతాలను కూడా పంపగలగాలి. అప్పుడే సాలిడ్ ఓటు బ్యాంకు జనసేన సొంతమవుతుంది. మొన్నటి ఎన్నికల్లో హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేటుతో విజయం సాధించడానికి యాభై శాతం పవన్ కళ్యాణ్ క్రేజే కారణం. అయితే మరొక యాభై శాతం కూటమి పొత్తు వల్లనేది వాస్తవం. ఒంటరిగా ప్రభుత్వాన్ని శాసించే స్థాయికి ఇంకా పార్టీ ఎదగాల్సి ఉంది. పవన్ కళ్యాణ్ కింగ్ మేకర్గానే ఉండదలుచుకున్నట్టుంది. కింగ్ అవ్వాలనే ఉద్దేశం ఆయనలో కనిపించడం లేదన్న అభిప్రాయం జనసేన నేతల్లో వ్యక్తమవుతుంది. మరి పవన్ ఫ్యాన్స్ కోరిక తీర్చేలా మారుతారా లేదా అనేది వేచి చూడాలి.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.